సంగతి ఇక్కడ ఉన్నది. అలనాడు చూడు అడవిలో కరుణాకర మహారాజు ఆ కాళికదేవి గుళ్ళ కాడ భార్య ప్రాణం తీసినప్పుడు ఎవరు చూసిండ్రు? కుమ్మరి పోషమ్మ. కుమ్మరి పోషమ్మ భర్త కుమ్మరి దరగయ్య. అప్పుడు కుమ్మరి పోషమ్మ కళ్ళ చూసింది. కుమ్మరి పోషమ్మ కళ్ళ చూసి
ఆనాడు చూడు ఆ కుమ్మరి పోసాని కళ్ళ చూసింది. అబ్బో ఆనాడు చూడు కరుణాకర మహారాజు కాళికాదేవి గుళ్ళకాడ వాళ్ళ భార్య పానం తీసిండు. నా మొగుడు పాడవాడ వారి మీద మన్ను పోయ్యా, నేను మొగుడిని చేసుకొని లాభం, చేసుకోక ఏం లాభం? ఆ గిన్నేళ్ళు అయితే వాడి చెవిటిని వచ్చేసాడు. నేనోటంటే వాడోటి అనబట్టే ముసల్దానానికి దసరా అన్నట్టు నా మొగనికి ఇలా నేను మా అక్క చచ్చిపోతే వీనికి దోలే, వీని మీద మన్ను పోయ్య, వీని చేసుకునేవన్నో చేసుకోకేవన్నో. నా ఆ కరుణాకర మహారాజుకేమో భార్య లేదు. ఇవాళ నా మొగడిని ఉంటేంది లేకుంటేంది, అటో ఇటో చేసి నా మొగుడు పానం తీసిందని కావాలి, కరుణాకర మహారాజు పోయిందని కావాలనుకున్నది అక్కు మరిపోతాని. ధన ధనదోడు లోగిళ్ళకి వచ్చి ఉన్నావా దరగా? ఏందయ్యా
ఏందే రంజముండా
నేను ఎంత ముద్దుగా పిలిచినా ఏందయ్యా అంటే ఏందో ఏ రాయింగనా ఇంగనా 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 ఇంగనా
చలో పనవాడు వానలతే పోషమ్మ ఓహో పోషమ్మ తీసుకున్న ఇంట్లో పెట్టరాదే పోషమ్మ ఓహో పోషమ్మ. పనవాడు వానలతే పోషమ్మ ఓహో పోషమ్మ కుండలింట్లో పెట్టరాదే పోషమ్మ ఓహో పోషమ్మ.
తీయబోర తీయబోరా దుర్గయ్యా వరి గుండయ్యా నువ్వు తీసి ఇంట్లో పెట్టుకోరా పాడకావు వరి లంచ కొడుకు
దరగయ్య చలో ఉత్తరం వానలైనా పోషమ్మ ఓహో పోషమ్మ ఉరుముకుంట వత్త ఉన్నాయి పోషమ్మ ఓహో పోషమ్మ.
ఏడుస్తాను ఏంటై
తీరాది తీరాదే పోషమ్మ ఓ పోషమ్మ తీసి ఇంట్లో పెట్టరాదే పోషమ్మ ఓహో పోషమ్మ.
ఏంటిది? తీయబోర తీయబోరా దుర్గయ్యా వరి గుండయ్యా నువ్వు తీసి ఇంట్లో పెట్టుకోరా లంచ కొడక వరి కొడకావు దుర్గయ్య తీసుకో అంటారా?
దరగయ్య
అయితే గాని ఎండ కొడతా నీ మీద మన్ను పోయే కొద్దిగా బుద్ధి లేదు, జ్ఞానం లేదు. మనిషి ఇంతంత దినమింత దినమింత దీపనంతరంలో అట్ట అవుతాను కానీ నీకైనా బుద్ధి ఉన్నదా? ఏమన్నా జ్ఞానం ఉన్నదా నీకు?
ఏమో అంటావు బాగా అంటావు.
ఓ నేను వచ్చే సాడు కాదు, గట్ట కాదు. సట్టి సంక్రాంతి దగ్గరికి వస్తుంది, మనం చేద్దా నీ మీద మన్ను పోయ్యా తీసుకోమంటారు.
ఏమో అంటావు ఏ లంజముండా.
ఎవరితోనైనా నెగిలచ్చు కానీ ఈ మలపుర సంపదతో నీతో నెగిలి రాదే.
మొన్న కైకేయమైతాడు నాతో నాతో ఊరుకున్నా.
నువ్వేమన్నా మనిషి అద్దున్నా పోతువా పోదామంటాను.
ఆ?
ఆట నేను వచ్చేసా.
సినిమా పోదామంటావు
ఓ ఇంకా సోకు నువ్వు ఎత్తాను కావచ్చు సీమ అంటాను. మనకు వయసు వస్తాను, వయసు వయసు గజ్జి కుక్కిన నీ నొచ్చేసాడు గాని నీ నవ్వునరక నేను దొంగలు పడవా.
గజ్జి కుక్కునేట్టు ఊతాండు.
అంటే బీరు పోతావు.
నేను ఉన్నట్టు వచ్చా అంటే మీరు బీరు పోతా అంటాడు. ఆ పోతా పోతా తాగుతావా అంత బీరు బరండి.
తాగుతా.
ఆదివారం పొద్దు వచ్చింది అదే లంజ
ఆదివారం పొద్దు వస్తుంది నీ విధమ్మ నువ్వే.
ఒక్క పొద్దున్న మాకు.
దాని దీనికి ఏం సంబంధం? అప్పుడే పన్నెండు గంటలకు పోదు గట్టగా.
సినిమా పోదామంటావు.
యో సీమ ఎక్కడ నీ సీమ దినాలు నీ దినాలు కాని కదరా, నీ చెవిటి నొట్టే సాడు కదరా.
ఓ బావా అని పిలుస్తానవా?
బాబా బాబా అంటా బా అంటాను నిన్ను.
ఏమో అంటావు?
వీరికి ఎట్ట చెప్పాలి, వీరి దినాలు కాని కదరో. ఏ ఇంతో ఎట్లా నెగలాలి నేను? చేసుకొని వస్తే చెప్తాను సుఖపడలే.
ఓసి లంజముండా నిన్ను కుక్కలు గుంజగదనే.
మనసులకే ముట్టిరా పాశం.
లంజముండ నాకు చెవులిని రావని ఎరికైనా ఈ సైగ ముందుగా చేయద్దా నాకు?
ఏది
ఆ చెవిటి ముందర శంకుతే వానికి ఏమన్నా నచ్చదా? ఈయన వాడది నాకు చెవులిని రావని నీకు ఎరికే లంజ సైగ ముందుగా చేయద్దు.
వాళ్ళు అజ్జ కొడుకో మిషన్ కొనుక్కోమన్నారా నీ వచ్చేసాడు.
లంజ మిషన్కి పైసలు ఉండద్దు, ఇరవై వేలు కావాలి ఎవడిస్తాడు?
ఇరవై వేలు.
కొనుక్కుంటాడు ముసలోడు.
ఆ వానికేం పుట్టింది?
ఏమో ఒకటి కొనుక్కుంటే నీ మీద మన్ను పోయ్యా. సట్టి సంక్రాంతి దగ్గర
ఇగో చల్ల పాలేసి జగ్గుపురా.
ఆహా గట్టనా. అయితే సట్టి సంక్రాంతి దగ్గరికి వస్తుంది, గొల్ల కుటుంబాలు బోనాలు చేస్తారు. ఎర్రగుంట పోయి మట్టి తెచ్చి కుండలు లేవాలి. మరి కుండలు చేస్తే వాళ్ళ కుండలు అమ్మితే మనకు పది రూపాయలు వస్తాయి అన్నావు. పోదామా? ఆ మలన పట్నాలు ఇస్తారా?
గట్ట ఎర్రగుంట పోవద్దు
పట్నాలు ఎత్తారు. పోదామా?
కట్టు దున్నపోతుంది.
ఆ గుడ్డిదేమో ఎద్దు మరి గూని దున్నపోదు. నేను బండి ఆడదాకండు.
ఓకే
ఎవరు?
ఉద్ది ఉద్ది
ఇది కేసీఆర్ ఇచ్చిందా లోన్ బర్రె అంత
ఉద్ది
మన లోకల్ బర్రెలు అయితేనో కేసీఆర్ ఇచ్చిన బర్రెలు అవి హర్యానా చేత నీళ్లు పడక గడ్డి పడక రువా అని దర్రపు లోకల్ అనాలి ఒకసారి.
సరే బయట
అయ్యా
ఎత్తే సెల్లు పాడు వాడు సెల్లు
ఇదే కథ చెప్పనా? ఇదే కథ మానకొండ కాడ చెప్తాను మా కథ. అది తెలుగులో కథ, రోడ్డు పోయి ఉన్నది ఇల్లు. ఈ కథ చెప్తాండి దున్నపోతు గిట్టిన దున్నపోతుకు వచ్చింది.
ఇది
అంత దూరాన్ని ఒక చింత చెట్టు ఉంటే దానికి బర్రెని కట్టేసి ఆ బర్రె పాడవాడ ఆ రోజు ఎదురైందట. మాకు వెనక ఈ దున్నపోతు వాయి కన్నా కొద్ది బర్రె పాడవాడ మట్ట చుట్టూ ఒకటే తిరుగుడు.
పోదా కట్టావా?
అయ్యా కాల్ తల్లి ఆడ కాలు పెడితే దానికి ఏనంగా పోయే గాడి బాణంగా పోయే మనిషికి తొమ్మిది నవసూత్రాలు ఉంటాయట.
ఎందుకు రావు అంటే ఇళ్ళకెళ్ళి గాలి పోద్దంట.
గాలి పోతే లేకపోతే ముంగడ కూతెళ్తలేదు, నువ్వు ఎడక కాలు పెడితే చూడు గూతి దగ్గర పడ్డది.
ముసమర్ర దానికి
ఉన్నాగానే లంజముడా.
ఏమండి, ఒక్కొక్కరు ఎంత ముద్దుగా పిలుచుకుంటారు. సాధగాని ముసలోళ్ళు అయినా పోరాని లేకముందు చిట్టి నాని బంగారం బుజ్జి అని పిలుస్తారు.
ఓ రాని పోయి చాలా ఉందిలే, గొప్ప జర గోసి పెట్టుకుందాం అన్నాడు.
అగో పోనీ దున్నపోతు పాడుపాడు నాయక మారేస్తాను. బుజ్జి బుజ్జి
ఓలత్త గుమ్మడి మామిడి కుటీది దాడా గుడి పోదురా ఓలత్త గుమ్మడి. ఓలత్త గుమ్మడి కుటీది దాడా గుడి పోదురా ఓలత్త గుమ్మడి.
నడు అయిపో.
ఓహో
ఓ వీని మళ్ళీ
ఓహో
శామకు శామకు శామకు
ఓహో
ఈ దున్నపోతు పాడువాడు ఎప్పుడు పానం వస్తాయి. నాకు అండాన్ని నా పానగండం
ఓ లంజముండా,
వాడు ఎప్పుడు వస్తాడా అని చూస్తాను నేను.
ఓ లంజముండా, అంటే నేను చావని అనుకోని పోయినావే.
ఓ ఓ నీ దున్నపోతు పాడువారా, నిన్ను గుంజుకపోయే కదా నా పానం తీసేటట్టున్నది.
దాన్ని ఒత్తిరా అంటే
దాన్ని ఎన్నడో ఒత్తిరా ఒత్తిరా అని చెప్పిన నేను.
ఏంటిదా ఒత్తిచ్చేది?
మంగ మంగ అది ఆగదాయే, దాని మీద మనమే మారే చూడబట్టే.
దండే.
దున్నపోతు పాడు ఎవరు?
రాయే దా దా.
అబ్బో అది ఎప్పుడో చంపేటట్టే ఉన్నా, నా పానగానే ఉంది.
ఓలత్త గుమ్మడి మామిడి వాడాలు మేడాలు దాటిపోతా ఉన్నదే ఓలత్త గుమ్మడి. ఓలత్త గుమ్మడి వాడాలు మేడాలు దాటిపోతా ఉన్నదే ఓలత్త గుమ్మడి. ఓహో ఓహో
ఓ నీ మొగన్ని వచ్చే సారే అరే నీ దున్నపోతు కైకి కదా.
ఓహో ఓ నీ దున్నపోతు
ఎంత
అవ దున్నపోతు పాడు. ఈ దున్నపోతున్నా లంజం చంపుతారు కదా ఎక్కడో.
నువ్వు ఎప్పుడు తెస్తావో అని చూస్తాను నేను.
అవ్వతోడు
ఓ బర్రె పాడుగా అంటే ఓ దున్నపోతును పట్టుకత్తి.
అవ్వతోడు గందికే గందికే అంటారా పచ్చడి సేను చూసి మురవద్దు, పడస పేర్లను చూసి మురవద్దు.
ఎందుకు?
పచ్చడి సేనికి ఎప్పుడు రోగం వచ్చేది తెలియదు, పడస పేర్లు ఏమని ఎత్తుకపోయేదా తెలియదు. అవ్వతోడు ఇలా లంజ ఆగుతాడు, దాని వయసు ఇరవై కిలోమీటర్లు పోతుంది, మళ్ళీ వచ్చి చేపలే పడేస్తాను.
ఏ మళ్ళా వస్తాను అటే. అద్దురా కొడక, నేను ఎన్నడో చెప్పిన ఈ దున్నపోతు పాడవాడ అమ్మురా ఒత్తి అయిపో ఎప్పుడో సుధాకర్ గారికి నాకైనట్టు.
గుడ్డినేమో ఎద్దు మరి కూరుతున్న పోదు వండి కట్టుకోని ఎర్రగుంటకి వెళ్ళిపోతాండి కుమ్మరి పోషమ్మ. కుమ్మరి పోషమ్మ భర్త కుమ్మరి దరగయ్య. వెనకాడిన పల్లె కల ఎందు వాడే.
నేను చూడమన్న కళ్ళగానరాయే.
నేను చూద్దామన్న కళ్ళగానరాయే.
అవరా కురుసేటి వానల్లో తడిసి మూతాయి ఒడ్లు చెక్కేరు ముద్దుగా.
ఒడ్లు ఓరాలు చెక్కేరు ముద్దుగా, ఒడ్లు ఓరాలు చెక్కేరు ముద్దుగా.
గొర్రె గుంటలతోటి జోడెట్లతో దొర గోసులేటి పనులు ఎత్తోను.
కూసులేవంటి పనులు ఎత్తోరు, కూసులేవంటి పనులు ఎత్తోరు.
నడమంచి నారంటే నారు మలనంత నారు వీగి వల్ల నాటు వెయ్యంగా.
నారు నాటు వేయంగా, నారు నాటు వేయంగా.
శంకరా భగవంత ఓ దేవాని ఏదోన దేవుణ్ణి వేడుకుందును.
ఎదరన దేవుణ్ణి వేడుకుంటారు, ఎదరన దేవుణ్ణి వేడుకుంటారు.
ఓ ఎరంగా ఉయ్యాల పాటలు
వయ్యారంగా ఉయ్యాల పాటలు వినసొంపుగా ఆడి పాడేరు.
కూలి కష్టము జాడలేదాయే పల్లె విడిసి వరదెల్ల జలలో.
రాయే పల్లవి శ్రీవరసలు రాయే
కూలి కష్టము జాడలేదాయే కూడు పూట మాకు ఎంత కరువైపాయే.
పల్లె కడేందు వాయే. చూద్దామన్న కళ్ళగారాయే.
ఆ ఆనాడు ఏ ఇంట్లో పెళ్లి జరిగిన గాని గౌరవంగా మత్తు గమ్మత్తు ఉండేది.
గౌరవంగా మత్తు గమ్మత్తు ఉండేది, గౌరవంగా మత్తు గమ్మత్తు ఉండేది.
తల్లిదండ్రి మెచ్చి సంబంధము చూస్తే సచ్చినట్టు మెచ్చి సంబూర పడదోరు.
సచ్చినట్టు మెచ్చి సంబూర పడుతుడు, సచ్చినట్టు మెచ్చి సంబూర పడుతుడు.
అవరా ఇవి ఏమి రోజుల వాడు వీడుగాను సినిమాల చిత్రము చదివే చిత్రము.
సినిమాల చిత్రమ చదువు చిత్రమ, సినిమాల చిత్రమ చదువు చిత్రమ.
అలలా పట్టవని పాదేళ్ళు నిండి ఉండి లాగు దొరకని వాడు లవ్వాని అంటాడు.
లాగు దొరకడు వాడు నవ్వాని అంటాడు, లాగు దొరకడు వాడు నవ్వాని అంటాడు.
వాయి వరస ఏముంటే ఆ రోజుల్లో తారుమారుగా సరసమాడేను.
వాయి వరుస ఉండే ఆ రోజుల్లో కాటుమాటుగా మారేను.
అక్క చెల్లెంట వరసేమి లేదు, లోకమంతా చెడిపాయ చూడు.
లేదు, లోకమంతా ఆడేడు చూడు.
గౌరవానికి పట్టెడు పోలు సాంప్రదాయమేమో మారేడు రోజు.
నా పల్లె కడయందు వాయే. నేను చూద్దామన్న కళ్ళగారాయే.
అవరా కూడానికి బలము గుండెకాయలాంటి కూలానికి ఒక్క పెద్ద మనిషి ఉండేది.
కులానికి ఒక పెద్ద మనసు ఉండేది, కులానికి ఒక పెద్ద మనసు ఉండేది.
మంచి చెడుకు తాను ముందు నడిచేటోడు, తప్పు ఎత్త తిరుపు తాను చెప్పేటోడు.
తప్పు ఎంత తిరుగు తాను చెప్పేటోడు, తప్పు ఎంత తిరుగు తాను చెప్పేటోడు.
కుల పెద్ద మనిషి అన్న పేరు లేనే లేదు, ఉన్నగాని మనిషి మాట లేదు.
ఉన్నగానే మనిషి మాట గిలవలేదు, ఉన్నగానే మనిషి మాట గిలవలేదు.
పొద్దంత కొలసిన జానమూర లేని పోరగల్ల మందలు ఇయ్యవశము లేదు.
కూరగల్ల మందలు ఇయ్యవశం లేదు, కూరగల్ల మందలు ఇయ్యవశం లేదు.
అరరే కులకట్టు బాటు లేదా పెద్ద మనిషి ఎవనికి వాడే.
కూరగట్ట మాటలేదాయే, పెద్ద మనిషి ఎవరికి వాడే.
పువ్వుల మీద ఓనికి పగలాయే, మీదికి కూడా ప్రేమ పగలాయే.
వాడి కాదు వాడేదాయే, మీరు కూడా ప్రేమలాయే.
పూర్వములో పూరి గుడిసెలు పల్లెలలో కరాబు చూడ.
నేను చూద్దామన్న కళ్ళగానరాయే.
అవరా మేలైన రోజులు ఏమైపోయినాయి, మేడి పండు లాంటి రోజులే వచ్చినా.
మేడి పండులాంటి రోజులు వచ్చిన, మేడి పండులాంటి రోజులు వచ్చిన,
ఏ మందు లేకుండా పంటలే పండేది, ఏమో తిన్న తిండి పుష్టిగా ఉండేది.
ఏమి తిన్న తిండి పుష్టిగా ఉండేది, ఏమి తిన్న తిండి పుష్టిగా ఉండేది.
అవరా పాలిసి వేసిన సన్న బియ్యం పువ్వు ఉప్పుతో తొమ్మిది వేసి వండిన కూర.
ఉప్పుతో తొమ్మిది వేసి వండే కూర, ఉప్పుతో తొమ్మిది వేసి వండే కూర.
ఏమో తిన్నా గాని ఎట్లా ఉన్నా గాని ఎప్పటికి తను ఏదో రోగము.
ఏదో ఒక రోగము.
ఎప్పటి కరువులో ఏదో రోగము, ఎప్పటి కరువులో ఏదో రోగము.
అరే ఏనగంత అడి ఆకారం ఉన్నా ఏమో చెరగని తను అయిపాయే.
ఏనుగంత ఆకారం ఉన్నా ఏమి చదవని కరువులాయే.
తాత ముత్తాతల నాటి బలము వినరాదాయే గంభీర స్వరము.
తాత ముత్తాతల నాటి బలము వీనరాలయ గంభీర స్వరము.
ముప్పై ఏళ్ళకే ముసల్తనం వచ్చే నిన్న నూరేళ్ళేమో నిండా ఉండే సచ్చే.
కరినా పల్లె కలేలు హాయే. నేను చూద్దామన్న కళ్ళగారాయే.
వద్దనే మరి కుమ్మరి పోషమ్మ, కుమ్మరి పోషమ్మ భర్త కుమ్మరి జరగయ్య ఎర్రగుంటకైనా పోసి
ఓ పోసి పోసి ఏ వచ్చిన కుండలో వచ్చిన, కూరట్లో వచ్చిన, ఒత్తులో వచ్చిన, పెట్టలో వచ్చిన, నీ అయ్య వచ్చిన, నీ అవ్వ వచ్చిన, నీ పాలల్లో వచ్చిన, నీ అన్నమ్మలో వచ్చిన బాడకావు.
ఎడబోసిన
వాళ్ళు అంతా మెత్తగా తంతారు లంజే.
ఓ అందుకే ఇప్పుడు
నీసు రాజే ఒక్కటి చాలు.
ఆ సపనా గురికి వస్తుంది.
ఓటర్ వేసినాక
లంజేముండా.
ఏందో అంటాను.
ఇగో ఒక మాట, ఈ ఎర్రగుంటకు వచ్చినాం, గడ్డపరబట్టి నేను మట్టి తవ్వుతా, నువ్వు తీసుకుపోయి పనిలో పోయి నువ్వు నేను కూడా పోతాను.
ఏ మాట అచ్చనం ఎవరు మట్టి? అబ్బో నీ మట్టి ముట్టుకోవద్దు, మట్టి ముట్టుకోను అంటాను.
ఎందుకు ఏం పుట్టింది కడుపులో?
అది నీకేమెరక, నాకు కడుపులో మంచిగా లేదు అంటాను.
కడుపులో ఏం పుట్టింది? గేడి గుర్రం ఉన్నావు, తుమ్మకాయ తిన్న మరక పిల్ల ఎగిరినట్టు ఎగురుతున్నావు.
గట్టగా గుంజిగా నెల నా నెత్తి మీద ఉన్నది గుంజిగా.
పిచ్చిదాని ఎప్పుడో కూకింది అది నెల.
నీకెట్ట చెప్పాలి రో నీ మొగోళ్ళ తాడు, ఇది కడుపులో మైమని చెప్పరా అని
మొగోళ్ళ తాడంటే అందరు ఊకుంటారు, మొగోళ్ళు తంతరు.
ఇది చెప్పరా అని బాధ అంటారు.
ఏంటిదే
నీకెట్ట చెప్పాలి రో, నేను బాగా అయినా అంటాను.
గంపెడైనావా బాగా అంటే?
చూసి నీ దినాలు కాను కదరు. గట్ట కాదయ్యా, నేను కుండలు ముట్టుకోవద్దు అంటానా?
ముట్టుకోపోతే రోడ్డు మీద వారెత్తే వాళ్ళ కొత్త ఎరువాడు కూడా రాజకుమార్ వస్తుంటే తీసుకుపోయి ఇంట్లో పెట్టుకుంటారు.
వాడు ఏది కొనిస్తాడు కుండలు కాంచి పోనీయడు వాడు.
పోనీడు వాడు.
పోనీయద్దు, బరకత్ అదే
గట్ట కాదయ్యా, నేను ముట్టుకోవద్దు అంటానా?
అరే ఏం పుట్టిందా నీకు?
గట్ట కాదు, నీ మీద మన్ను పోయే కదరు, నేను అవతలున్నా.
చుట్టూ మంది ఉంటారు, చేపల మనం ఉంటా అవతల ఉంటే ఏమన్నట్టే.
నీ గుడ్డి తినాలి ఎడ్డి తినాలి కాను కదరా, నీ మీద మన్ను పోయ్యా.
మేఘం.
ఎక్కడనే
గట్ట కాదు రో, నీ మీద మన్ను నీ ముట్టుకోవద్దు ముండకొడక.
ఎందుకు ముట్టుకోవద్దు
సట్టి సంక్రాంతి దగ్గరికి వస్తుంది, కొర్రెలు పోయేటి బోనాలు, ఐలోలు పోయే బోనాలు,
అయితే? ఆడి పుడక పాడు పుడక ఎందుకంటే
ఆడి పుట్టుక పాడి పుట్టుక. నీకేమెరక అయ్యాలి, రేపు సట్టి సంక్రాంతి దగ్గరికి వస్తుంది, ఇక బోనాలు పెడదామని చూస్తారు అందరూ. ఓ గొల్లల ఇంటికి పోయి పాలు తీసుకొచ్చి, కోటల ఇంటికి పోయి చక్కెర తీసుకొచ్చి అన్ని తీర్ల తయారు చేసి ఆ ఆకుల పడి పెడతారు. వాళ్ళకు ఆకుల పడి నోసుకోరు అంటాను.
నీ ఎవరు లంజరోగం అనడానికి
ఎందుకు?
కుమారుడింటికి పోయి బెల్లం తేవచ్చు, బియ్యం తేవచ్చు, గొల్లల ఇంటికి పోయి పాలు
వంకాయ కూర వంకాయ.
పాలు
తేవచ్చు, ఆ చక్కెర తేవచ్చు, పాలు పోసి పరమాన్నం వండచ్చు, వంకాయ వండచ్చు, గుమ్మడికాయ వండచ్చు. ఈ అన్నం తీసి మరి అక్కడ పడిక మరి దేవుని కాడ పెట్టాలి.
గదే కదా
ఇక పెట్టచ్చు. ఇక అన్ని పెట్టినాక తినడానికి ఏం పుట్టింది నీకు?
ఇయ్యటే పలవ విన్నొట్టి సారు దీని మీద మన్ను పోయ్యా కడుపులో మహిమ చెప్పరాదు అంటానా నీ కుండలు ముట్టు.
అయితే కడపలో ఓసి లంజం ఉండా కుండలు ముట్టుకోవద్దు అన్నావు. కుండలు ముట్టుకోవద్దు అన్న లంజం ఇసోంటి లంజం ఇక్కడ దగ్గర రావచ్చు. మరి ఇంటికాడ చెప్పాలి.
అప్పుడు
ఇంటికాడ చెప్తే లంజం ఉండా నేను ఒక్కనే అత్తను, నాలుగు తటలో మూడు తటలో పట్టుకొత్తను. ఇవాళ ఇసోంటి లంజం ఉండే ఈ మట్టి పట్టుకుపోయి బోనాలు చేస్తే ఐలోని పోతాయి, కోరీలు పోతాయి, ఓదలు పోతాయి, తిరుపతి మరి ఆ బోనాలు పోతాయి. కాబట్టి నువ్వు ఇక్కడ ఎట్లా వచ్చినవే?
గట్టగా రాంగ రాంగ ముండ కొడుక నేనేం చేయాలి? కడుపులో మహిమ ఎవరు కలగంటారు?
కడుపుల కలిమ కడుపుల మేము ఎవరు కలగన్నారు? రాంగ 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 ఇట్లా అయింది.
రాంగ రాంగ ఇట్లా
దున్నపోచేవటే దున్నపోచేవటే
దున్న
ఎత్తి ఎత్తేనా?
పిరికి.
అంతేనా? అయితే ఆయన ఒక మాట మరి ఇప్పుడు ఏమంటావు నువ్వు?
నువ్వు గట్ట కాదు, నేను మట్టి ముట్టుకోవద్దు కదా, దూరం ఉండి గడ్డపార పట్టి నేను మెల్లగా తవ్వుతా, ఆ మట్టి తీసుకుపోయి ఆ బండి.
ఓహో, నువ్వు దూరం ఉండి తవ్వుతే నేను తీసుకుపోయి.